హాయ్ అండి, ఇదేంటి మొక్కలు ఇస్తున్నారు అనుకుంటున్నారా? ఇది మన శివరాణి గారు విలేజ్ గార్డెన్ గ్రూప్ మెంబర్ ఉన్నారు కదండి, దాంట్లో శివనారు గారు శివరాణి గారు అడ్మిన్స్ అందరినీ ఆహ్వానించారండి. నేను చూడండి వెళ్ళాము వాళ్ళ ఇంటికి, వాళ్ళ హస్బెండ్ గారు ఇన్వైట్ చేశారు. దారి పొడుగుతూ చూడండి ఎంత చక్కగా గార్డెన్లో మొక్కలు ఇవన్నీ మా చక్కగా welcome చెప్తున్నాయి ఇవన్నీ దారి పొడుగుతా కూడా. ఇంకా సమ్మర్ వచ్చింది కాబట్టి కొద్దిగా మొక్కలు కొద్దిగా బంతి ఇలాంటి చామంతులు ఇవన్నీ కూడా పువ్వులు ఇవ్వండి, లేకపోతే ఇంకా చాలా బాగా వచ్చాయి అని అన్నారు. ఇవన్నీ కూడా అసలు చూడటానికి రెండు కళ్ళు చాలు అండి, అంత బాగున్నాయి చెట్లు కానీ, ఇంకా అలాగే ఫ్లవర్స్ కానీ మొక్కలు కానీ అసలు అలా గేటుకి ఇరువైపులా ఉన్నాయండి డోర్ పక్కకి. శివ శివరాణి గారు మా అందరినీ ఆహ్వానిస్తున్నారండి అని లోపలికి. చూడండి అసలు బయట నుంచి ఎంత బాగుందో, చూడటానికి చాలా అందంగా ఉందండి. అలాగే మేము శివకుమార్ గారు, సుకన్య గారు, గౌస్, ఇంకా అనిలు, మేమంతా శేఖర్ గారు మేమంతా కూడా కలిసి వాళ్ళ ఇంటికి ఆహ్వానించారండి. వాళ్ళు విజిట్ చేసి తర్వాత లంచ్ కూడా అక్కడే ఉన్నాయి. సరే అండి అనేసి ఆహ్వానించారు. సరే అనేసి మేము గార్డెన్ డిస్ట్రిబ్యూషన్ ఉందండి విజయవాడ గార్డెన్ గ్రూపు గుడివాడలోది, చూద్దాం అనేసి వెళ్ళాము. అది చూసామంటే అసలు లక్ష్మణ ఫలాలు కానీ, ఇంకా అసలు సపోటా, బత్తాయి, ఇలా ఇవన్నీ కూడా దారి రూట్ వెళ్ళే దారిలో ఉన్నాయండి అన్నీ. చూడండి ఎంత బాగున్నాయో. బయటే కానీ ఎవరు ఒక్క కాయ కూడా ఎవరు కోయరంట, చాలా బాగున్నాయి. ఈ ఫ్లవర్స్ బోగన్ వెళ్ళేసి ఇవన్నీ కూడా చాలా అట్రాక్షన్గా ఉన్నాయండి రోడ్డు పక్క నుంచి, అసలు దారి నుంచి. శివరాణి గారికి వచ్చిన అవార్డ్స్ కానీ ఒకటి రెండు కాదండి, చాలా అవార్డ్స్ వచ్చినాయండి. ఇంకా చాలా వాటికి ఏంటంటే వాళ్ళు వెళ్ళలేక తీసుకొచ్చుకోలేక వదిలేశారు కానీ ఇంకా చాలా అవార్డ్స్ వచ్చినాయండి. ఇవన్నీ చూడండి అసలు మొత్తం క్యాక్టస్ కానీ, లేకపోతే ఇండోర్ కానీ అవుట్డోర్ కానీ. ఇదిగోండి గ్రూపులు ఎక్కువ పెడతా ఉంటారు కదా, ఇది ఫ్లవర్స్ ఇవన్నీ కూడా చూడండి అసలు హ్యాంగింగ్స్ అయితే అసలు అసలు మామూలు కలెక్షన్ కాదండి. ఇది ఉంది అది లేదనేది కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఉన్నాయండి. చూడండి అసలుకి ఇవన్నీ ఫ్లవర్స్ కూడా ఇవి కూడా చాలా బాగున్నాయండి. ప్రతి ఒక్కరు కూడా అరేంజ్మెంట్స్ దగ్గరుండి వారు వారి హస్బెండ్ గారు ఇద్దరు చూసుకుంటారండి. నాకైతే అసలు చాలా బాగా నచ్చిందండి. ప్రతి ఒక్క మొక్క కూడా అంత కేర్గా తీసుకుని చేశారండి. అసలు ఎటు చూసినా మొక్కలే ఉన్నాయి. ముందు బాల్కనీ ఉన్నాయి, అటు వెనక ఉన్నాయి, సందులో ఉన్నాయి, ముందు కానీ అసలుకి ఒక్కొక్కటి కాదండి, చాలా రకాలు ఉన్నాయి. వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఇవ్వబట్టి చూడండి డ్రాగన్ చూడండి అసలుకి ఇది ఒక వనంలా ఉంది, వృక్షంలా. కింద మొదల నుంచి చూడండి అసలుకి ఇలా పిల్లర్ ఇచ్చేసి దానికి సపోర్ట్ ఇచ్చారు. అసలు లాంగ్ వ్యూ అయితే అసలు సూపర్ ఉందండి. ఇలా రెండు మొక్కలు ఉన్నాయి పైన, చాలా బాగుంది. దాని పక్కనే మామిడి మొక్క.
అసలు ఇవన్నీ కూడా చూడండి ఎంత బాగా వచ్చింది. శివరాణి గారికి తెలుగు వెలుగు అనేసి రఘోత్తమ్ రెడ్డి గారు చేసిన దాంట్లో కూడా ఆ ప్రచురణ చేశారండి బుక్ మీద, కవర్ పేజీ మీద. ఇవన్నీ కూడా ఆర్కిడ్స్ అండి. ఆర్కిడ్స్ కూడా ఎంత బాగా స్టాండ్ అవన్నీ చేపించుండి ఎంత బాగా చేశారో. ఇవి ఒకటని కాదండి, అసలు ఒక్కొక్కటి పేర్లు అన్నీ చెప్పలేము కూడా, అన్నీ ఉన్నాయండి. ఎడీనియమ్స్ కూడా అయితే అసలు ఎడీనియం అయితే మామూలుగా చెప్పలేమండి. అసలు ఈ ఒక్కొక్కటి పదిహేను సంవత్సరాల పైనే ఉన్నాయండి. ఇవన్నీ కూడా క్యాక్టస్లు అండి. ఇవన్నీ కూడా పైన లింక్లో మీకు అవన్నీ కూడా వారికి వచ్చిన అవార్డ్స్ అన్నీ కూడా పెడుతున్నాను చూడండి. ఇవన్నీ క్యాక్టస్ అండి. ఈ గార్డెన్ గ్రూప్ కోసం కూడా కొన్ని ఇచ్చేసి పంచమని ఇచ్చేసారు. ఇవన్నీ ఈ సమ్మర్లో చక్కగా బ్లూమింగ్ వస్తాయండి ఫ్లవర్స్ అన్నీ కూడా. వైట్, ఎల్లో, రెడ్ ఇవన్నీ కూడా వస్తాయి. ఇవన్నీ కూడా ఇచ్చారు చాలా వరకు. మెడిసినల్ వాల్యూస్ ప్లాంట్స్ కూడా ఎక్కడ ఎక్కడ కనిపించినా సేకరిస్తారంటండి. ప్రతి ఒక్కరు కూడా అన్ని స్టార్ చేసి పెట్టారు. ఇలాగే ఇండోర్ ప్లాంట్స్ కూడా అన్ని పేర్లు అయితే ఇవన్నీ కూడా చెప్పలేను, అన్నీ ఉన్నాయండి ఇక్కడ. చాలా బాగున్నాయండి. ఈచ్ వన్ ఈచ్ వన్ ఒక్కొక్కరు ఒక్కొక్కటి చూసుకుంటున్నా సరే నాకు రెండు మూడు ఎపిసోడ్లు పైన పట్టుద్దండి. కానీ అన్ని చేయలేక నేను ఒక దాంట్లోనే కవర్ చేస్తాను. ఇటు పక్క నుంచి అండి చూడండి, అసలు స్టాండ్లు కూడా ఇలా చేపించేసి స్టాండ్లకు కూడా హ్యాంగింగ్స్ చేస్తారు. కింద ప్లాంట్స్ ఇవన్నీ చేసేసి కూడా వచ్చిన వాళ్ళకి ఇలా గిఫ్ట్ ఇస్తారంట. తర్వాత స్పైడర్స్ ఇలాంటి అన్నిట్లు కూడా కంపల్సరీగా అందరికి ఇచ్చేస్తూ ఉంటారండి. వచ్చిన ప్రతి ఒక్కరికి అడిగేస్తారు, మీకు ఏమేమి కావాలో తీసుకెళ్ళండి. కేరళ నుంచి ఇంకా ఆన్లైన్లో నుంచి కూడా చాలా వరకు తెప్పిస్తారండి. క్యాక్టస్లు కానీ ఇలాంటి ఏది లేదన్నా సరే కంపల్సరీ తేవటమే. ఇవన్నీ కూడా తీసుకొచ్చేసిన తర్వాత మల్టిప్లై చేస్తూ ఉంటారండి ఇవన్నీ. శివరాణి గారి హస్బెండ్ గారు కూడా చాలా మొక్కల్ని ఎక్కువగా ఆయనే గ్రాఫ్టింగ్ కానీ లేకపోతే ఇలాంటి ఇది ఎడీనియమ్స్ కానీ లేకపోతే క్యాక్టస్ కానీ ఇలా బల్బ్స్ ఏదైనా సరే ఆయన ఎక్కువ చేస్తారంటండి. ఈ హ్యాంగింగ్స్ చూడండి, ఈచ్ వన్ ఎవ్రీ అన్నీ కూడా సమ్మర్ చేసినా సరే చాలా బాగున్నాయండి ఫ్రెష్గా. ఇవి ఏమో ఇంట్లో ఎంట్రన్స్ దగ్గర కూడా ఉన్నాయి చూడండి మొత్తం. ఇది ఇది ఎంట్రన్స్, ఇది ఇక్కడ కూడా మొక్కలతో నింపేశారు చూడండి. అది చూసారు, ఇది చక్కగా ఇది పెట్టేసి మన జాతీయ జెండాను రెపరెపలాడిస్తున్నారు చూడండి. అక్కడ రెపరెపలాడుతూ మూవెన్నెల జెండా ఎంత బాగుంది చూడండి. చూడండి పోతాస్ కానీ స్పైడర్స్ కానీ ఇవన్నీ చాలా ఉన్నాయి. అన్ని పేర్లు కూడా చెప్పలేము బాబు, అన్ని ఉన్నాయి. ఇది ఫిష్ బోన్ సింగిల్గా ఉందని నేను పేరు చెప్పా. క్యాక్టస్లు కానీ లేకపోతే జెడ్ జెడ్ ప్లాంట్స్ కానీ ఇవన్నీ కూడా ఇది కొత్త వెరైటీస్ అంటే తీసుకొచ్చారు. మొన్న కేరళ నుంచి తెప్పించారంటే ఇవన్నీ కూడా చాలా ఉన్నాయండి. అసలు ఆ పేర్లు కూడా చాలా చెప్పలేము, అన్ని ఉన్నాయండి.
హ్యాంగింగ్స్ కూడా అన్నీ ఉన్నాయి, అన్ని వెరైటీస్ ఉన్నాయండి. ఒకటి లేదు అని అని చెప్పడానికి లేదు. ఎత్తుకుంటే అది ఎక్కడో ఒక చోటనే ఉంటుంది, అన్ని ఉన్నాయి. చాలా గార్డెన్ గ్రూప్ వాళ్ళు వచ్చి చూసి ఈ చూసింది మాత్రం ఇప్పుడు చూస్తున్న అంతా కూడా ఒక వద్దేనండి ఇది. ఇంకా చాలా ఉన్నాయి. నేను ఏం ఇంటర్వ్యూ చేయకోకుండా ఏం లేకోకుండా ఓన్లీ జస్ట్ వీడియో తీస్తేనే ఇంత టైం పడుతుందండి. అసలు ఎంత చల్లగా ఉందండి ఆ ఎండలో కూడా. ఈ ఎండాకాలం అని అనిపించలేదు అసలు ఆ మొక్కల దగ్గరికి వెళ్ళిన తర్వాత. ఈ క్రీపర్స్ కూడా ఇటు ఇలా గేట్ ముందు అంటించారు చూడండి. ఇవన్నీ చూడండి. మామిడి మొక్క కూడా చూడండి, మామిడి మొక్క కూడా ఎన్ని కాయలు ఉన్నాయి. జస్ట్ నేను పై పైన మాత్రమే తెస్తున్నాను వీడియో, ఇంకా చాలా ఉన్నాయి. అవన్నిటి కూడా వివరించాలన్నా సరే చాలా కష్టం అండి. అన్ని మొక్కలు ఉన్నాయి. మాకు వెళ్ళేందుకు మాకు కూడా కొన్ని మొక్కల్ని గిఫ్ట్గా ఇచ్చారండి. ఇవన్నీ కూడా కింద వరకేనండి ఇవన్నీ చూస్తుంది. ఇప్పుడు మీరు వీడియో షూట్ చేస్తుందంతా కూడా గ్రౌండ్ ఫ్లోరే. తర్వాత ఫస్ట్ ఫ్లోర్లో కూడా ఉన్నాయి రేడియం సీడ్స్ వేసినవి ఇవన్నీ కూడా. ఇవన్నీ డ్రాగన్, ఇవన్నీ మామిడి ఇవన్నీ. పైకి వస్తున్నాం చూడండి, చక్కగా మెట్లు ఎక్కుతున్నాం. మెట్లు ఎక్కే దగ్గర కూడా హ్యాంగింగ్స్ ఉన్నాయి. చాలా లెంత్ అవుతుందండి వీడియో, తప్పదండి. ఇంకా మొక్కలు అన్ని ఉన్నాయి కాబట్టి తప్పదు, ఇంకా వీడియో చూడాల్సిందే. ఇవన్నీ కూడా చూడండి, ఇవన్నీ కూడా అడీనియమ్స్. ఇవన్నీ అడీనియమ్స్ కూడా అన్ని కలర్స్ ఉన్నాయి, మల్టీ ఉన్నాయి, సింగిల్ ఉన్నాయి. ఇవన్నీ కూడా కొన్ని గ్రాఫ్టింగ్ చేసినవి ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఈ సైడ్ మొత్తం కూడా వాల్ పక్కకు వచ్చేసరికి పెట్టబడి పక్కన మందారాలండి. మందారాలు నేను చూసినంత వరకు ఒక పదిహేను రకాల పైన ఉన్నాయండి.
మందారాలు అన్ని రకాలు ఉన్నాయండి. ఇది మల్టీ పెట్టిన ఉంది, డబుల్ పెట్టిన ఉన్నాయి, షేడ్స్ ఉన్నాయి, నాటు ఉన్నాయి, అన్నీ చూడండి. ఇవన్నీ కూడా ఇవన్నీ వంగ, తెల్ల గుత్తి అలా ఉన్నాయి. కొద్దిగా మీరు ఇంకా ఇది ఎండ ఎండల్లో ఎలా ఉన్నాయండి, లేకపోతే ఇంకా చాలా బాగుంటాయి అన్నారు. ఇవన్నీ కూడా హ్యాంగింగ్ ప్లాంట్స్ చూడండి. అసలు ఈ దూరం నుంచి కూడా చూడండి ఎంత పెద్దదో. అలా ఇవి కూడా వెరైటీస్ ఉన్నాయండి చాలా వరకు. ఇది డైలీ రోజు అంటారు, తర్వాత గడ్డి గులాబీ అంటారు, ఇవన్నీ అంటారు. కానీ అవి కూడా చాలా ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. వాటి పేర్లు అయితే చెప్పడానికి టైం సరిపోదండి, చాలా ఉన్నాయి. ఇది క్యాక్టస్ బాల్, దీని పేరు ఏదో అంటారండి. ఇది చాలా పెద్దగా ఉందండి ఇది. అది ఎన్నో సంవత్సరాల నుంచి ఉందంట. అది కూడా ఆన్లైన్లో నుంచి తెప్పించింది. ఏదన్నా నచ్చితే వాళ్ళకి మాత్రం కంపల్సరీగా ఆన్లైన్లో కానీ, లేకపోతే ఏదైనా గ్రూపుల్లో ఇస్తున్నా సరే గ్రూపుల్లో నుంచి కేరళ నుంచి అయినా సరే ఎక్కడి నుంచి అయినా సరే తెప్పించేస్తారండి వాళ్ళు నచ్చితే మాత్రం. చూడండి ఇది వైట్ కూడా ఉంది, ఎంత బాగుంది అండి. ఇది చూడండి మందారం కూడా వెరైటీ వెరైటీ మందారం ఉంది.
ఓకే. ఆ!
ఇవన్నీ హ్యాంగింగ్స్ ఉన్నాయి
పెట్టేసి వచ్చేయాలన్నా.
చూడండి. మందారాలే చాలా చూసానండి నేను,
ఆ!
అన్నీ ఉన్నాయండి. ఇది ఉంది అది లేదని కాదు, ఫ్రూట్ ప్లాంట్స్ కానీ ఫ్లవర్స్ ప్లాంట్స్ ఎక్కువ ఉన్నాయండి అన్నిటికన్నా. ఫ్లవర్స్ అండ్ క్యాక్టస్, తర్వాత ఇండోర్ అవుట్డోరు మీకు చాలా అండి.
ఆ! సరే.
ఈ జర్జల్ ప్లాంట్స్ కూడా ఇవి కూడా వాళ్ళు చేశారంట, నెమలి పింఛంలా చేశారు. అది పాట పైన పెట్టడం వల్ల అది పగిలిపోయింది. మల్బరీ కూడా చూడండి అసలుకి చిన్న చెట్టు, ఇవన్నీ మాకు కోసి ఇచ్చారు కొన్ని కాయలు, అయినా సరే చూడండి ఎన్ని ఉన్నాయో మల్బరీ కాయలు, ఫుల్గా నిండిపోయినాయి చూడండి. చెట్టు నిండా చాలా రాలిపోయినాయి కూడా. చెట్టు అయితే చూడండి ట్వంటీ లీటర్స్ బకెట్లో ఉంది ఎంత చిన్నదో. ఈ ఎడినిప్ చూడండి, ఇది ఓబియస్లీ
నా సీట్ కవర్స్
ఎడినిప్ చూసారా, ఇది ఒక్కొక్కటి పదిహేను సంవత్సరాల పైనే ఉంటుందండి. ఇది వచ్చరికి నా ఒపీనియన్గా ఓ ముప్పై వేలు నలభై వేలు ఉంటుందండి ఒక్క మొక్క వచ్చేసరికి.
ఈ ట్రంక్ చూసారా, ఈ ట్రంకే దానికి ఎక్కువ లుక్ వచ్చేదండి. దాంట్లోనే స్టోరేజ్ చూసారు కదా. రేడియన్స్ ఇది మిస్ ఇండియా ఏంటండి ఇది చూసారు ఎంత బాగుందో లుక్. ఇది ట్రంక్ కూడా ఇది గ్రాఫ్ట్ చేసిన మొక్క ఇది. చూడండి ఎంత లుక్ ఉంది. ఇది కూడా గ్రాఫ్టింగ్ అనేది ముందు కింద నుంచి చేసేవాళ్ళు, ఇప్పుడు వచ్చేసరికి బాగా పెరిగిన తర్వాత చేస్తున్నారు. ఫస్ట్ వచ్చేసరికి చేసేవాళ్ళు. ఇవి ఇంకా చాలా ఉండేంటండి. అప్పుడు హెల్త్ బాగోవడం వల్ల మోహన్ రావు గారు అని వస్తే ఆయనకి ఇచ్చేసారంటండి చాలా మొక్కలు. ఎడీనియమ్స్ అయితే చాలా ఉన్నాయండి, పెద్ద పెద్దవి ఉన్నాయి.
చూడు అవకాశం ఉంటే అందులో పంట పొలాలు ఉన్నాయి
దాంట్లోనే చక్కగా గల్జేరు మొక్క కూడా వచ్చినాయి. గల్జేరు మొక్కలు ఇవి కూడా చక్కగా మెడిసిన్ వాల్యూ ప్లాంట్స్. చూడండి డ్రాగన్స్ కానీ ఇంకా అన్ని ఏ టు జెడ్ అండి. ఒకటి ఉంది ఒకటి లేదని కాదు. ఇవన్నీ కూడా ఆకుకూరలు వేస్తారంట.
మా రెడ్ సన్.
చూసారండి శివరాణి గారు వారి ఇంటికి వెళ్ళి అడ్మిన్స్ అంతా మేము వెళ్ళామండి. చక్కగా సరదాగా వాళ్ళు ఇచ్చిన మొక్కల కన్నా మేము ఇచ్చిన మొక్క పెద్ద గొప్పేం కాదండి. శివరాణి గారే ఎక్కువ మొక్కలు అండి. మేము ఇచ్చిన మొక్క ఏది ఇచ్చినా తేలిపోయిందండి. వాళ్ళ దగ్గర ఉన్న మొక్కలతో పోల్చుకుంటే ఈ మొక్కలు పెద్ద ఇదేం కాదండి. ఏదో మేము నామకే వాస్తే ఇచ్చాము. చూడండి ఇంత లాంగ్ వ్యూ నుంచి ఎంత బాగుంది వాళ్ళ గార్డెన్. చూడటానికి అయితే మామూలుగా అసలు రాబుద్ది కాలేదండి. ఇంకా డిస్ట్రిబ్యూషన్ లేకపోయినట్టయితే అక్కడ గుడివాడలో ఇంకా ఉండేవాళ్ళు అండి. అక్కడ టైం అయిపోతుందని తొందరగా చూసారు. కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందు అందరూ బాయ్ అండి.